టాయిలెట్స్ కాంపౌండ్ మరియు ఇంట్లో ఏ భాగంలో పెట్టాలి అంటే అవి సరైన స్థానంలో పెట్టినప్పుడు మంచి ఫలితాలను ఇస్తాయి. నెగిటివ్ స్థానంలో పెట్టినప్పుడు నెగిటివ్ ఫలితాలను ఇస్తాయి. సో ఏ స్థానాలు మంచివి, ఏ స్థానాలు మంచివి కాదు చూద్దాం. ముందుగా కాంపౌండ్లో చూద్దాం. మన ఇంటి యొక్క కాంపౌండ్లో ఎక్కడ పెట్టకూడదు అంటే ఏ మూలలో కూడా పెట్టకూడదు. ఇది వాయువ్య మూల. ఇలా పెట్టినప్పుడు ఈ వాయువ్యం కప్పుగా మారుతుంది. వాయువ్యం దోషాలు ఇంటికి ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఇది నోస్, ఇంటి మొత్తానికి ముక్కు అన్నమాట. మన కరోనా టైంలో నోస్ మీద మాస్క్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు శ్వాస ఆడలేదు. అలాంటి సంఘటనలు మనకు ఏర్పడే అవకాశం ఉంది. అందుకే ఇంటి మొత్తంలో ముక్కును కప్పుగా చేయడానికి వీలు లేదు. సో ఇది రాంగ్ ప్లేస్ అన్నమాట. ఈ మూలకు తీసి చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. నేను వెళ్ళగానే దీన్ని పరిశీలిస్తాను. సో కాంపౌండ్లో టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ దర్శనమిస్తుంది. ఇప్పటికి కూడా చాలా ఇళ్లలో ఇక్కడే కడుతూ ఉన్నారండి. వేయవచ్చు, కానీ వేసే స్థానము వేరు. ఈ మూలకు వేయడానికి వీలు లేదు, ఇది కప్పుగా మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అండి నైరుతి. ఇది కూడా ప్రమాదకరమే, అత్యంత ప్రమాదకరం.